Hello everyone, welcome to my channel. So ఏంటి అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ తెలుసు కదా తిరుమల వచ్చామని, బట్ రూమ్ టూర్ చూపించాలి కదా. సో మా రూమ్ ఏంటి, కాస్ట్ ఎంత అనేది తెలిసి లాస్ట్ చెప్తా. సో ఫస్ట్ రూమ్ చూసేద్దాం పడే. అండ్ ఇది వచ్చేసి మా లగేజ్ బ్యాగ్స్ అన్నమాట. సో స్టార్టింగ్లో మీరు చూసుంటారు, స్టార్టింగ్ వీడియోలో ట్రావెలింగ్కి వెళ్ళే ముందు తీసాను కదా. సో చూసారా తిరుమల తిరుపతి దేవస్థానం. ఇదేంటి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి స్విచ్ బోర్డ్స్ అన్నమాట. సో ఇంక ఇదేంటి అనుకుంటున్నారా? స్విచ్ బోర్డ్స్ అన్నమాట. అందరికీ తెలిసిందే స్విచ్ బోర్డ్స్ అని, బట్ చెప్తాను వినండి. ఇది వచ్చేసి లోపలికి వెళ్ళే ముందు లైట్ వేసుకోవాలన్నమాట. ఇది ఎవరికి కావాల్సితే ఇది వేసుకుంటే లోపల అయితే పవర్ ఆన్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి హీటర్ అనమాట. చెప్తాను ఏంటో మీరే చూసేయండి. సో ఇప్పుడైతే వెళ్దాం. డి సో చీకటి ఉంది కదా, సో చీకటి ఉంది. సో చూసారు కదా, లైట్ వేసాను, బయట ఆపరేటింగ్ లైట్ కూడా. సో ముందు దగ్గర చెప్పులు వద్దాం. సో ఇదంతా చూసారు కదా, కబోర్డ్స్ లా ఇచ్చారనమాట. మన బ్యాగ్స్ సర్దుకోవడానికి, బట్టలు సర్దుకోవడానికి అలా. ఇంకా ఇది చూసారా, యాత్రికులకు విజ్ఞప్తి, ఇంకా అన్ని ఇచ్చారు. ఇది వచ్చేసి ఈ కబోర్డ్లో వాటర్ కూడా ఇచ్చారనమాట, fresh water, filtration water. So చూసారు కదా, ఇది వచ్చేసి బట్టలు పెట్టుకునేది కూడా ఇచ్చారు, చూసారు. అండ్ వెనకాల చూడండి డస్ట్బిన్, పొడి చెత్త తడి చెత్త. సో చూసారు కదా, అదిగండి. అండ్ స్టార్టింగ్ రాగానే welcome mat కూడా ఉందన్నమాట. ఇంక ఇదంతా అందరికీ తెలిసిందే. అది వచ్చేసి బెడ్ ల్యాంప్ అన్నమాట. అండ్ ఇక్కడ ఇవి వచ్చేసి బెడ్ ల్యాంప్. ఇంక ఇది వచ్చేసి స్విచ్ బోర్డ్స్ ఆపరేటింగ్ అంటే. ఇంక ఇప్పుడు ఇక్కడ చూడండి బెడ్ అన్నమాట, డబల్ బెడ్ బాగుంది కదా, పడుకున్న కంఫర్ట్గా అయితే ఉంది. సో ముగ్గురు పడుకోవచ్చు అన్నమాట ప్రశాంతంగా హాయిగా. చూస్తున్నారుగా, ఇవన్నీ విండోసే. అండ్ అలానే 2 పిల్లోస్ అయితే ఇచ్చారు. అండ్ ఆల్సో 2 బ్లాంకెట్స్ అయితే ఇచ్చారు. అండ్ అలానే ఇక్కడ 2 ఇంకా అలానే విండోస్ కూడా చూసారా, బాగున్నాయి కదా. ఇంకా అక్కడ కూడా విండోస్ అయితే ఇచ్చారు. ఇంకేం వచ్చేసి 2 చైర్స్ అయితే ఇచ్చారు, చూసారా, 2 చైర్స్ అన్నమాట. సో బాగుంది కదా. ఇక్కడ మనం రెడీ అవ్వడానికి అద్దం కూడా ఇచ్చారు, బాగుందా? చూసారు కదా, నామాలు అన్నమాట. సో ఇంకొచ్చేసి చూడండి, చెప్పిన ఇదేంటో, ఇది వాష్రూమ్ అన్నమాట. చూపిస్తా, పెద్దదే. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మ్యాట్, చూసారు కదా. చూసారా, గీజర్ కూడా అయితే ఇచ్చారు వీళ్ళు, హాట్ అండ్ కోల్డ్ నీట్గా అయితే ఉన్నాయన్నమాట. అలానే హ్యాండ్ పంప్ కూడా ఇచ్చారు. ఇంకా డస్ట్బిన్ కూడా అక్కడ ఉంది.
ఇంకా బట్టలు పెట్టుకోవడానికి కూడా ఇంకా స్టాండ్ అయితే ఉంది చూసారా. సో మొత్తం నీట్ అండ్ క్లీన్గా అయితే ఉంది. సో చూసారు కదా, సింపుల్గా బాగుందన్నమాట రూమ్ టూర్ అన్నమాట. సో బాగుంది కదా. సో ఇంకా ఇంతకీ రూమ్ ఎంత అనుకుంటున్నారా? సో లాస్ట్లో డీటెయిల్స్ చెప్తాను అన్నాను కదా, చెప్తున్నా వినండి. ఇది వచ్చేసి జస్ట్ 50 రూపీస్ మాత్రమే. చూసారు ఎంత పెద్దది ఉందో, సరిపోద్ది అన్నమాట. సో వన్ డేకి 50 రూపీస్. సో మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఉండాలి అంటే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. మనం మనీ ఫస్ట్ డిపాజిట్ చేసేయాలి. డిపాజిట్ చేసాక మనం రిటర్న్ అయిపోయినప్పుడు వాళ్ళ మనీ అయితే ఇంకా 1 వీక్లో మన అమౌంట్ అయితే ఇచ్చేస్తారనమాట, పంపించేస్తారు మొబైల్లో. సో 50 రూపీస్ కంటే చాలా బాగుంది కదా. సో ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళైతే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. అండ్ బయట కూడా శానిటైజర్స్ అన్నీ అయితే వేస్తున్నారు అనమాట, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. 50 ఉంటుంది, 100 ఉంటుంది, 500 ఉంటుంది, 1000 ఉంటుంది, అలానే 1500 కూడా ఉంటుంది. So online and offline booking కూడా చేసుకోవచ్చు. అండ్ ఆల్సో గీజర్ ఉండడం గ్రేటే కదా, గీజర్ అలానే బట్టలు పెట్టుకున్న స్టాండ్, కబోర్డు అన్నీ. సో బాగుంది కదా. సో ఇంక మేమైతే 2 డేస్ అయితే ఉన్నామన్నమాట. సో మనం 1 డే ఉండి సెకండ్ డే కావాలంటే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. రూమ్ టూర్ చేయడానికి కారణం మా వ్యూవర్స్కి, మా సబ్స్క్రైబర్స్కి, అలానే కొత్తగా వచ్చిన వాళ్ళకి యూజ్ అవుతారు కదా వ్యూవర్స్కి అని చెప్పి సో నేను ఇంకా ఈ రూమ్ టూర్ అయితే చేయడం జరిగింది. సో ఇంకా మీకు యూస్ఫుల్ అయి ఉంటుంది అనుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye, thanks for watching. So ఇంకా అదేనండి మా రూమ్ టూర్ బాగుంది కదా. సో సింపుల్గా నీట్గా అయితే ఉంది. ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నాం. So bye bye.